Audio Jungle.
పెట్టినా పెట్టు. ఇట్లా. అయ్యో, ఏం కాదు, ఏం కాదు, తెలియదు కదా. వేసిండు, వెరీ గుడ్. ఉన్నాడు. రైట్. అయ్యో, ఎటకట ఇచ్చాను. రైట్, ఇవ్వండి. Two three years తర్వాత వస్తుంది.
అదేవిధంగా కోరపల్లి మన ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, అదేవిధంగా పక్కన స్కూల్ ఏంటి high school high school head master గారికి, ఇక్కడ ప్రజలకి, పిల్లలందరికీ కూడా ఈ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మనం సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా ఇటు కార్యక్రమాన్ని చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇటు కార్యక్రమానికి రంజిత్ పిలవడం కూడా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇట్లా పిలిచి కార్యక్రమాన్ని పిలిచి మొట్టమొదటిసారిగా కోరపల్లి స్కూల్లో సందర్శించడం కూడా నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ సందర్భంగా పిల్లలకు తెలియజేయనగా, చిన్నపిల్లలు వాళ్ళకి ఏమో తెలుసో తెలియదో వాళ్ళకు నాకైతే తెలియదు, కానీ మీరు మంచిగా చదువుకోవాలి. మీరు మీరు మంచి చదువుకొని మీ యొక్క తల్లిదండ్రులకు కానీ మీ ఊరికి కానీ.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి వేడుకలను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా నేడు హైదరాబాద్లో రాష్ట్ర మంత్రివర్గం అంతా కూడా భూమి పూజ చేసి విగ్రహ ఏర్పాటుకు కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సర్దార్ సర్వాయి పాపన్న అంటేనే ఒక చరిత్రలో నిలిచినటువంటి మహోన్నత వ్యక్తి.
అన్ని కులాలను, సబ్బండ వర్గాలను ఏకం చేసి కేవలం పన్నెండు మంది సైన్యంతో మొదలుపెట్టి పన్నెండు వేల సైన్యంతో గోల్కొండ కోటను జయించినటువంటి తొలి బహుజన చక్రవర్తి మన యొక్క సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. తెలంగాణ లోపల అనేక కోటలను ఏర్పరచుకొని జమీందారులు, పెత్తందారులు, దొరల గడిలను, దోపిడీదారులను వాళ్ళ దగ్గర నుండి దోచుకొని పేదోళ్లకు పంచినటువంటి ఒక మహోన్నత వ్యక్తి.